అటాక్ చేయబోవడం, ఇంతలో నాగవల్లి అయితే కంగారు పడుతూ మ్యాడీని తీసుకురావడం, మ్యాడీ అయితే రౌడీల చేత కొట్టడం జరుగుతుంది. ఇక అక్కడున్న ఒక రౌడీని అయితే పట్టుకుని నిలదీస్తూ ఉంటాడు మ్యాడీ అయితే. మీరెవరు, ఎందుకు ఇలా చేస్తున్నారు చెప్పండి అంటూ అనంగానే, మేము హాఫ్ టికెట్ పంపించిన రౌడీలము, దేవా గారిని చంపమని హాఫ్ టికెట్ చిన్ని పురమాయించారు అంటూ అనంగానే అప్పుడే నాగవల్లి అయితే అదిగో హాఫ్ టికెట్ వచ్చాడు పట్టుకోండి అంటూ ఇక మ్యాడీతో చెప్తూ ఉండంగా ఇక పారిపోతున్న హాఫ్ టికెట్ని అయితే మ్యాడీ అయితే పట్టుకుంటాడు. ఇక పట్టుకుని ముందుకైతే తీసుకువస్తాడు. అప్పుడే అక్కడే ఉన్న మధు అయితే పక్క నుంచి ఇక ముందుకైతే వస్తుంది. ఎందుకు నువ్వు మా నాన్నని చంపించాలని చూస్తున్నావు, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, ఆ చిన్ని ఎందుకు వస్తుంది అంటూ అనంగానే, చిన్ని మీ చిన్నప్పుడు జరిగిన ఘోరాల గురించి నీకు చెప్పడానికి తిరుగుతుంది, అవన్నీ నువ్వు తెలుసుకోవాలని తన ప్రయత్నం చేస్తుంది అంటూ అనంగానే, ఏంటి చిన్నప్పుడు జరిగే ఘోరాల గురించా, ఏంటవి అంటూ అడుగుతూ ఉండంగా దేవ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏమీ లేదు, వీడేయోటి కట్టుకథలు అల్లుతాడు, ముందు వీణ్ణి వెంటనే ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోండి, అరెస్టు చేయించండి అంటూ అనంగానే, అరెస్టు చేయించరా, నీ నిజస్వరూపాన్ని బయట పెట్టి తీరుతాను, ఖచ్చితంగా నీ నిజస్వరూపం బయటపడుతుంది అంటూ అనంగానే అప్పుడే అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు అంటూ మ్యాడీ అనగానే ఇక దేవ అయితే కంగారు పడుతూ పోలీసుల్ని పిలిపించి హాఫ్ టికెట్నైతే అరెస్ట్ చేయిస్తాడు. ఇక హాఫ్ టికెట్ అరెస్ట్ అవ్వడంతో మధు అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ రోజుతో నీ నిజస్వరూపం బయట పెట్టాలి అనుకున్నాను, కానీ అది కుదరలేదు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు బయట పెడతాను అంటూ నాగవల్లి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక మధు అయితే బాధపడుతూ ఉండంగా మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు, ఏమైంది మధు అలా ఉన్నావేంటి అని అడుగుతూ ఉండంగానే, ఇంతకు ముందు నువ్వు గమనించలేనట్టున్నావు, హాఫ్ టికెట్ ఏదో చెప్పబోయాడు, చిన్ని చిన్నప్పుడు విషయాలు చెప్పాలని నీ చుట్టూ తిరుగుతుందని చెప్పాడు, కానీ మీ నాన్నగారు కంగారు పడుతూ హాఫ్ టికెట్ని అరెస్ట్ చేయించారు. అక్కడే అర్థమవుతుంది కదా నీ చిన్నప్పుడు చిన్ని చిన్నప్పుడు ఏదో జరిగిందని, నువ్వు నిజ నిజాలు తెలుసుకోకుండా కోప్పడుతున్నావు అంటూ అనంగానే, ఏంటి మా నాన్నను చంపించాలని చూసిన దాన్ని వెనకేసుకొస్తున్నావా అంటూ కోపంగా మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు. వెనకేసుకు రావడం కాదు, నిజ నిజాలు తెలుసుకోకుండా నువ్వు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు, ఒక్కసారి నీ మనసు పెట్టి ఆలోచించు, నీకే అర్థమవుతుంది. హాఫ్ టికెట్ని కలుసుకో, తను ఏం చెప్పబోతున్నాడో తెలుసుకో అంటూ ఇక మధు అయితే మ్యాడీకి అర్థమయ్యేలా చేస్తుంది. సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను హాఫ్ టికెట్ని కలుసుకుంటాను. నేను కలుసుకోవడమే కాదు, నిన్ను కూడా తీసుకువెళ్తాను. నువ్వే నీ ఎదురుగానే ఆ మాటలేంటో విందువు గాని అంటూ చెప్పంగానే సరే రేపు ఉదయాన్నే వెళ్దామంటూ మధు కూడా చెప్తుంది. ఇక ఉదయం అవ్వంగానే మ్యాడీ మధు ఇద్దరూ కూడా హాఫ్ టికెట్ని కలుసుకోవడానికి అయితే వెళ్తారు. అప్పుడే ఇక హాఫ్ టికెట్ని చూసి మ్యాడీ అయితే కోపంగా, మా నాన్నని ఎందుకు చంపించాలి అనుకున్నావు? ఆ చిన్ని చేసిన పనులు చాలవని నువ్వు కూడా మా నాన్ని చంపించాలని చూస్తున్నావా? మమ్మని చంపిందే కాకుండా మా నాన్నని కూడా దూరం చేయాలని చూస్తున్నావా అంటూ అనంగానే, మీ అమ్మని చంపింది నేను కావేరి అమ్మో లేకపోతే బాలరాజన్నో కాదు, మీ అమ్మను చంపింది మీ నాన్నే అంటూ అనంగానే, చూసావా మధు, ఈ హాఫ్ టికెట్ గాడు ఇలా చెప్తాడనే నేను ఊహించాను, నేను ఊహించిన విధంగానే చెప్తున్నాడు అంటూ అనంగానే, లేదు బాబు అది నిజం, మీ అమ్మను చంపింది మీ నాన్నే బాబు అంటూ అనంగానే మ్యాడీ అయితే నమ్మడు. అప్పుడే ఇక ఆఫీసర్ అయితే అది నిజమంటూ వెనక నుంచి అరవంగానే ఒక్కసారిగా షాకే చూస్తాడు మ్యాడీ అయితే. ఎవరు మీరు? అది నిజమని మీరెలా చెప్పగలరు? మీరు కూడా ఈ హాఫ్ టికెట్తో చేతులు కలిపారా? లంచానికి లొంగిపోయారంటూ మ్యాడీ అనంగానే, సెటప్, అందరూ నీ బాబులా ఉండరు. నీ బాబు రాజకీయంగా ఎదగడం కోసం ఎవరు అడ్డొస్తే వాళ్ళనే చంపేస్తున్నాడు. అందరూ అలా ఎందుకుంటారు? నీకు నిజం తెలియాలి అంతే కదా, ఇప్పుడే రా అంటూ ఇక మ్యాడీనైతే లోపలికి తీసుకువెళ్ళి సీసీ ఫుటేజ్ అయితే చూపిస్తాడు. ఇక దేవా అయితే కావేరిని కలిసినప్పుడు మాట్లాడిన మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతాడు మ్యాడీ అయితే. నువ్వు హత్య చెయ్యకపోయినా నా భార్యని హత్య చేసింది నేనైనా శిక్ష అనుభవిస్తున్నది నువ్వు. నీ కూతురు కూడా ఎక్కడున్నా వెతికి వెతికి చంపి తీరుతాను. నువ్వెలాగో జీవితంలో ఇక బయటికి రాలేవు. నీ కూతురు కూడా అడ్డు తొలగిపోతే నాకింక ఎలాంటి అడ్డంకి ఉండదు. ఆస్తి కోసం నా భార్యనే చంపిన వాణ్ణి నిన్ను నీ కూతుర్ని చంపడం పెద్ద లెక్క కాదు అంటూ ఇక దేవ అయితే కావేరితో మాట్లాడే మాటలు సీసీ ఫుటేజ్ ద్వారా ఇక మ్యాడీకి అయితే వినిపిస్తాడు ఆఫీసర్ అయితే. అది విన్న మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ సీసీ ఫుటేజ్ అయితే నాగవల్లికి పంపిస్తాడు మ్యాడీ. అది చూసిన నాగవల్లి అయితే కుప్ప కూలిపోతుంది. దేవా ఇంత దుర్మార్గుడా అంటూ ఆ వీడియోని దేవాకి చూపించి, నువ్వు అసలు మనిషివేనా? ఆస్తి కోసం మక్కను చంపుతావా? నిన్ను వదిలిపెట్టేదే లేదు. నువ్వు జీవితాంతం జైల్లో చెప్పకూడు తినేలా చేస్తాను.
అంటూ నాగవల్లి అయితే దేవాకి షాక్ ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.